డ్రగ్స్ వద్దు అనండి, డ్రగ్స్ ఆరోగ్యం చూద్దాం. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ దూరంగా, డ్రగ్స్ దూరంగా కుటుంబం దగ్గర చెప్పాలి. డ్రగ్స్ దూరంగా, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ దూరంగా, డ్రగ్స్ దూరంగా. యువ- యువత మేలుకో అంటాం, మత్తు వదులుకో అనాలి. యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో.
మత్తు వదులుకో.
మా అది పెట్టు బాబు. కాషన్ చెప్తాను దానికి. యువత మేలుకో, యువత మేలుకో. Say no to, say no to drugs, say no to, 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 say no to. యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో. Say to no, say to no, say to no, say to no. మత్తు వదులుకో, మత్తు వదులుకో, మత్తు వదులుకో, మత్తు వదులుకో. యువత మేలుకో, యువత యువత మేలుకో, యువత మేలుకో.
ప్రసాద్ గారికి, డిఎస్పి గారికి, డిఈఓ గారికి, డిఎంహెచ్ఓ గారికి అండ్ ఇక్కడికి వచ్చిన అందరూ స్టూడెంట్స్కి, టీచర్స్కి నమస్కారం అండి. ఈరోజు మనం June twenty sixth every year World Drug Day చేసుకుంటాము. సో ఈ సందర్భంగా ఈ డ్రగ్స్ వల్ల మనకు వచ్చే నష్టాలు, దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రత్యేకంగా ఈ రోజుని International Day against Drug Abuse and Illicit Trafficking అనే కాన్సెప్ట్తో యునైటెడ్ నేషన్స్ దీన్ని స్టార్ట్ చేసింది. ఆ, ఈ సందర్భంగా మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాము. సో ఈ డ్రగ్ అనేది, డ్రగ్ వల్ల మనకి ఎన్ని నష్టాలు, దానివల్ల ఏం జరుగుతుంది అనేది సెవరల్ అంటే నైన్టీన్ ఎయిటీస్ నుంచే ఇది స్టార్ట్ చేశారు అవేర్నెస్. బట్ ఇప్పటికీ కూడా చాలా వరకు మనకి దీనివల్ల వచ్చే నష్టాలు, దీని మీద ఇంకా సరిగ్గా అవేర్నెస్ లేదు. అండ్ ఏదైనా విషయాన్ని స్టార్ట్ చేసే ముందు ప్రివెంట్ చేయడం బెటర్ అనే కాన్సెప్ట్ మనకు తెలుసు. సో అదేవిధంగా ఈసారి ఇంటర్నేషనల్ డ్రగ్ డేని, ఆ డ్రగ్ డే థీమ్ వచ్చేసి "Evidence is clear, we have to invest in prevention" అనే కాన్సెప్ట్తో, అనే థీమ్తో ఈ ఈరోజు ఈ డ్రగ్ డే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఫస్ట్ మనం ప్రివెంట్ చేయాలి అంటే అసలు ఈ డ్రగ్ అనేది ఎందుకు మనం స్టార్ట్ చేస్తున్నాం అనే విషయం మనకు ముందుగా తెలియాలి. సో ఫస్ట్ ఈ డ్రగ్ని అంటే మోస్ట్లీ As per studies first అసలు అది ఎలా ఉంటుంది, ఒక ట్రై చేస్తే బాగుంటుంది అని దాంతో ప్లస్ ఫ్రెండ్స్ ప్రెషర్తో అండ్ మనకున్న స్ట్రెస్, ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మనకున్న స్ట్రెస్ కారణంగా వీటన్నిటిని రిలీవ్ చేసుకోవడానికి ఈ డ్రగ్ అనేది ఇనీషియల్గా మనం స్టార్ట్ చేస్తాము. బట్ వన్స్ అది ఎడిక్షన్ అయ్యాక దాని నుంచి బయటికి రావడం అనేది మనకి చాలా కష్టం. ఈ డ్రగ్ అనేది ఒక్క మన హెల్త్, మన ఇమోషనల్ బ్యాలెన్సే కాదు, చాలామంది ఫ్యామిలీస్ని అండ్ వాళ్ళ ఓన్ డ్రీమ్స్ని కూడా బ్రేక్ చేస్తుంది. So first we have to say no to drugs. And ఈ అవేర్నెస్ని మనమే కాదు, మన ఫ్రెండ్స్, మన ఇంట్లో వాళ్ళు అందరితో కూడా మనం షేర్ చేసుకొని డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాల్ని మనకి తెలియజేయాలి. సో ఈ విషయం గురించి ఇప్పుడు మన ఎక్సైజ్ సూపరింటెండెంట్ ప్రసాద్ గారు మాట్లాడతారు.
ప్రసాద్ గారికి, డిఈఓ గారికి, డిహెచ్ఎంఎస్ గారికి అందరికి కూడా నమస్కారం అండి. అసలు డ్రగ్స్ అనేవి వాడాలా మనం? డ్రగ్స్ మనల్ని మనలాగా ఉంచదు. మనల్ని మనలాగా ఉంచంది మనకెందుకనే కాన్సెప్ట్లో మీరు వచ్చారంటే దీని దగ్గరికి రారు. మళ్ళీ మీ లైఫ్ అంతా ఇదైపోతుంది లైఫ్. మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు వాళ్ళు ఏం చేయాలో తెలియక ఇదైపోతారు. అలాగే ఇంకొక కేసు ఏంటంటే, వాళ్ళు నెల్లూరులో ఉంటారు, అతను వీటిలో చదివాడు. వీటిలో చదివి ఆ డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయాడు. వాళ్ళు తీసుకొచ్చిన కారు పట్టేసుకున్నారంట. వాళ్ళ మదర్ ఫోన్ చేసి ఏం చేయమంటారు, మా అబ్బాయి ఇలా అయిపోవడానికి మీరు అందరూ కారణం అంటే, ఇప్పుడు మేము చెప్పాము ఇప్పుడు ఇలాంటివి చేయకూడదండి, మేము ఎంతవరకు ఉన్నా సరే అలా చేస్తామని చెప్పాం. అతను ఆ కాలేజీలోంచి తెప్పించేసుకుని అతనికి సెంటర్స్ ఉంటాయి, డీ అడిక్షన్ సెంటర్స్ అని ఉంటాయి. డీ అడిక్షన్ సెంటర్ కూడా మన జనరల్ హాస్పిటల్లో ఉన్నది. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మీరు చెప్తే వాళ్ళకి జనరల్ హాస్పిటల్లో డీ అడిక్షన్ సెంటర్లో ట్రీట్మెంట్ ఇస్తారు. వాళ్ళు మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావటానికి. మీరందరూ నేను చెప్పిన ఈ రెండు ఉదాహరణలు అర్థం చేసుకుని ఎటువంటి మిమ్మల్ని మిమ్మల్నిగా ఉంచండి ఏది కూడా తీసుకోకుండా మీరు ఇంకా ప్రగతి పదంలోకి ముందుకు నడిచి మీ కుటుంబంతో మీరు హ్యాపీగా ఉంటారని కోరుకుంటూ డిఎస్పి గారికి ఇస్తున్నాను.
గౌరవనీయ కలెక్టర్ గారికి, మేడం జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి, డిఈఓ గారికి, డిఎంహెచ్ఓ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడ హాజరైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నమస్కారం. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఒక ఒక మనం మూడు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి వ్యక్తిగత బాధ్యత. వ్యక్తిగత బాధ్యత ఏంటంటే ఎటువంటి మాదక ద్రవ్యాలకి అలవాటు పడకుండా ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా మనల్ని మనం రూపొందించు రూపొంది రూపొందించుకోవడం.
దీనికి ఎవరు చెప్పక్కర్లేదు, మనకి ఎవరు గైడెన్స్ అవసరం లేదు. మనకు మనస్సాక్షి మనకి చెప్తుంది. మనం వ్యక్తిగా ఎదగాలి, సక్రమంగా నడవాలి. ఇది వ్యక్తిగత బాధ్యత. కుటుంబ బాధ్యత ఏంటంటే మనం మనం ఎవరైనా మనకి తెలిసిన వాళ్ళు, మనకి దగ్గరలో ఉన్నవారు ఎవరైనా సరే, మన ఫ్రెండ్ ఫ్రెండ్స్, స్నేహితులు, ఇది సామాజిక కుటుంబ బాధ్యత వరకు చెప్పాలంటే, అంటే మన ఎప్పుడు నిరంతరం మనతో పాటు స్నేహితులు వాళ్ళు మన దగ్గరకు వస్తారు కాబట్టి వారు ఎవరైనా ఈ డ్రగ్స్ కానీ, మీరు ఇందాక మన ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్పారు, మీరు లిక్కర్ అనే కాదు, మీరు ఒకదానికి అలవాటు పడ్డ వ్యక్తి ఇంకో దానికి అలవాటు పడతాడు. అక్కడ ఇష్యూ ఏంటంటే అతనికి అలవాటు పడే మనస్తత్వం, బలహీనమైన మనస్తత్వం, ఏదో చేయాలి, ఏదో కొత్తదనం కావాలనే తపన. ఈ కాలేజీల్లో వీటిలో ఎక్కడైతే నిరంతరం చదువుకుంటూ ఆటలు లేక వాళ్ళ యొక్క ఎమోషన్స్, వాళ్ళ యొక్క ఏ రకమైనటువంటి వాళ్ళ దీనికి బహిర్గతం చేసుకోలేక వాళ్ళు ఈ రకమైన ప్రెషర్స్ని తట్టుకోవడం కోసం ఎవరో వస్తారు. ఆ సమయంలోనే చాలామంది ఈ సమాజం పొంచి ఉంది, దుర్మార్గులు మన కోసం పొంచి ఉంటారు, గుర్తుపెట్టుకోండి అందరూ. సమాజం మన కోసం దుర్మార్గులు వెయిట్ చేస్తూ ఉంటారు. ఎవరు దొరుకుతారు మనకి, ఎవరు దొరుకుతారు చూసుకుంటారు వాళ్ళని. వాళ్ళని జాగ్రత్తగా ట్రాప్లో పెట్టి వాళ్ళకి స్లోగా వాళ్ళు బిజినెస్ చేస్తారు. మనం గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మనకేం సేవ చేయట్లేదు, వాళ్ళకేం మనం బెనిఫిట్ ఏం చేయట్లేదు, వాళ్ళు మనకి మనతో బిజినెస్ చేస్తారు, కోట్లు కోట్లు సంపాదిస్తారు.
For giving this opportunity. And మనం ఈరోజు awareness awareness of this drugs గురించి uh, తెలుసుకుంటున్నాం. And in because of these drugs చాలామంది పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ని పట్టించుకోకుండా వాళ్ళు ఒక్క క్షణం ఆనందం కోసం వాళ్ళ జీవితాన్ని మాత్రం తాకట్టు పెట్టేస్తున్నారు. అలా మనం ఉండొద్దు. ఎందుకంటే మనం ఎక్కడైనా కూడా చూస్తే ఇలా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళే మనం చెప్దాం, మనం వీళ్ళందరికీ కూడా సహకరిద్దాం. ఎందుకంటే వాళ్ళ జీవితం వాళ్ళ జీవితంతోనే పోదు, వాళ్ళ కుటుంబానికి కూడా తీరని కష్టాన్ని ఇస్తుంది. సో మనం దీన్ని గ్రహించుకుందాం. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన కలెక్టర్ మ్యామ్ అండ్ అలాగే డిఎస్పీ సార్కి చాలా thank you sir. అందరికీ పేరు పేరున. డిఎస్పీ సార్ టూ స్టోరీస్ చెప్పారు కదా, మనం వాటి గురించి తెలుసుకుందాం. అండ్ అలాగే మనకి ఎవరైనా ఇలా కనిపిస్తే మనం ఖచ్చితంగా వీళ్ళకి తెలియజేద్దాం. వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్స్కి అప్రోచ్ అయ్యేలా చేసి వాళ్ళ జీవితం మనం మార్చే మార్చడానికి ఒక మన వంతు సాయం మనం చేద్దాం. So thank you for giving this opportunity.
Thank you అమ్మా, చాలా మంచి.
మన ఏరియా హాస్పిటల్లో, అమలాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో డీ అడిక్షన్ సెంటర్ అనేది సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా ఈ మత్తు పదార్థాలకి బానిసలైనా, అలవాటు ఉన్నా, ఇంట్లో మీ ఇంట్లో ఎవరికైనా, మీ చుట్టుపక్కల ఎవరికైనా వాళ్ళకి ఉచితంగా ఓపీ చూడబడును. ఐపీ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఫ్రీగా మందులు కూడా అందుబాటులో ఉన్నాయి. స్మోకింగ్, ఆల్కహాల్ ఇప్పటి వరకు అయితే వీటికి డీ అడిక్షన్ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో ఎవరైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. దీనికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఇరవై నాలుగు గంటలు ఎవరైతే ఆ డైరెక్ట్గా రాలేరు, చూపించుకోలేరు, ఈ స్టిగ్మా అంటూ ఉంటుంది కదా, అయ్యో నాకు ఈ అలవాటు ఉందని అందరికీ తెలిసిపోతుంది అలా అనుకుంటే టోల్ ఫ్రీ నంబర్ ద్వారా బేసిక్ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Toll free number one double four one six, twenty four by seven ఏ లాంగ్వేజ్లో అయినా మా ఇస్తారు కౌన్సిలింగ్. టెలిమానస్ సర్వీసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. విజయవాడలో, వైజాగ్లో ఆల్రెడీ సెంటర్ స్టార్ట్ చేశారండి. So one double four one six number అందరూ నోట్ చేసుకోండి. డైరెక్ట్గా రాలేని వాళ్ళు ఎలా మానాలి అని బేసిక్ కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎలా అప్రోచ్ అవ్వాలో వాళ్ళు గైడ్ చేస్తారు. మన అమలాపురంలో అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో డి అడిక్షన్ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నేనే ఓపీడీలో ఉంటానండి. ఆల్రెడీ ఆల్కహాల్, స్మోకింగ్ వాటికి డి అడిక్షన్ ట్రీట్మెంట్ జరుగుతున్నాయి కూడా. Thank you అండి.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. సో రిగార్డింగ్ this rally already అందరు డిస్కస్ చేశారు. This is every June twenty sixth International Prevention Against Drug Abuse Day, so conduct చేసుకోవడము. So as a part of this, create an awareness rally conduct చేయడం జరిగింది. I'm very happy that most of you participated in this. And apart from this, I want to exactly mention two points. First one is regarding why actually మనం ఎందుకు ఈ ఈ డ్రగ్స్ కానీ గాంజా కానీ ఎనీ అదర్ యాక్టివిటీస్లోకి ఎందుకు బానిసలు అవుతారు అన్నదానికి one of the major issue is that sedentary lifestyle అండి. So this is something we borrowed it from the Western countries. So sedentary life స్టైల్తో you don't have anything, మీకు ఒక ఎక్సైట్మెంట్ అనేది రాదు, you don't participate with group of people. So right now ఇప్పుడు అందరూ మిడ్ ఏజ్లో ఉన్నారు, roughly around fifteen years to twenty five years. So ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా engage yourself apart from studies in any other sport activities or even cultural activities, or at least try to get some uh, uh, excitement from any playing instruments or anything. It might be a wind instrument, it might be a percussion instrument, so any other activities. So మీరు ఏదో ఒక యాక్టివిటీలో ప్రాపర్గా ఇన్వాల్వ్ అయితే డెఫినెట్గా you be me relaxation వస్తుంది, మీ స్ట్రెస్ నుంచి బయటకు వస్తారు. దీన్ని అలవాటు చేసుకోకుండా అన్నెసరిగా ఆ రూట్లోకి వెళ్ళకూడదు. అట్ the same time మీరు చేసే ప్రతి ఒక్క దాని వెనక మీ పేరెంట్స్ ఉంటారు, they will be hurting a lot. డెఫినెట్గా మీరు వేసే ప్రతి ఒక్క అడుగు చూస్తూ ఉంటారు, వాళ్ళు చెప్పలేకపోతూ ఉంటారు చాలామందికి. సో మీరు అలాంటి సిచ్యువేషన్లో తీసుకెళ్ళకూడదు పేరెంట్స్ని. అండ్ వన్ మోర్ థింగ్ అండి, dealing with drugs and ganja, each each and every step is a punishable offence. For instance, producing it, manufacturing it, even helping someone to transport it, even storing it, even actually selling it, even consuming it. So at any part in the loop circle, ఎక్కడైనా కూడా మీరు అందులో పరోక్షంగా కానీ డైరెక్ట్గా కానీ ఇన్వాల్వ్ అయితే it's a punishable offence. So మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అయినా కూడా just try to avoid them or try to inform police. So that's my main concern. మీకు తెలియకుండానే చాలామంది మిమ్మల్ని వాడుకుంటారు ఈ లూప్ సైకిల్లో పడేసి. సో అందులో వెళ్ళకూడదండి. So make sure that you everyone interact with you, వాళ్ళు ప్రాపర్గా ఎందుకు వచ్చారో, మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళక డ్రాప్ చేయమన్నాడు, అసలు ఎందుకు డ్రాప్ చేయమన్నాడు, what is the reason behind this. So ఇది కొంచెం యాక్టివ్గా ఉండాలంటే రీసెంట్ డేస్లో because of the social media and పేమెంట్లో you have a number of ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్స్ వచ్చాయి, డార్క్ వెబ్లో అదంతా కూడా. సో కనెక్టివిటీ అనేది డిఫరెంట్ లెవెల్లోకి వెళ్ళిపోయింది. సో అందరూ అవేర్గా ఉండండి, మిమ్మల్ని వాడుకుని చేస్తారు. సో అందులోంచి బయటికి రండి. So try to be actually అవేర్గా ఉండాలి. మీరు ఆ ఏ ఆ లూప్లో ఎక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు. So that's my request from your side. So మీకు ఏ మాత్రం డౌట్ ఉన్నా, లేదు I have some suspicion ఉన్నా కూడా ఇమ్మీడియట్గా పోలీస్ అథారిటీస్ని, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని కన్సల్ట్ చేయండి. And apart from this, already who are already getting involved, already అందులో అడిక్షన్లో ఉన్నారు, దాంట్లో హెల్ప్ కావాలి, బయటికి రావాలి అంటే ఆల్రెడీ జిల్లా లెవెల్ డిఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. సో ఆ స్టిగ్మాలోంచి బయటికి రండి. Just be part of the system. ప్రాపర్గా అర్థం చేసుకోండి. దీంట్లో ఈ such a huge activity already D Y S P గారు చెప్పారు. సో ఎట్ ఎనీ లెవెల్ దాంట్లోంచి బయటికి కాపాడడం అనేది జరగదు. సో మేక్ షూర్ that ఈ లూప్ సర్కిల్లో ఎక్కడ కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండండి. So that's from my side. Thank you and all.
మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్ దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాలు దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాం. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించవచ్చు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం. I thank.